వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని సన్నూరు గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం ప్రచారాన్ని ముమ్మరం చేశారు. సన్నూరు గ్రామంలో మాజీ సర్పంచ్ నల్లమాస సారయ్య ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ గెలుపు కోసం ఉపాధి హామీ కూలీలతో ప్రచారంలో పాల్గొని కారు గుర్తు ఓటు వేసి సుధీర్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొమరమల్లు, మాజీ ఎంపీటీసీ మల్లేష్, బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షుడు కొమరమల్లు, యూత్ అధ్యక్షుడు అశోక్, సోషల్ మీడియా సాయి, మల్లయ్య, ఎల్లయ్య, శ్రీకాంత్, సంపత్, చిన్నపాక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నమస్తే అండి సార్, మీరు ఇప్పుడు ప్రచారానికి వెళ్తుండ్రు, గడప గడపకు ఏ యొక్క ఇంటింటికి కూడా ప్రచారానికి వెళ్తుండ్రు. ఇప్పుడు ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ మీకు, ప్రచారం ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ మీకు లభిస్తుంది?
బాగుందండి. ప్రచారంలో మేము చేసే ప్రతిదీ కూడా ఎవరైతే ఇంతకుముందు ప్ర- ప్ర- ప్రస్తుతానికి ఎవరైతే సీట్లో కూర్చొని అధికారంలో ఉన్నారో, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇచ్చిన కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు ఫెయిల్ అయ్యారు. దాని మీద వ్యతిరేకత ఉన్నది. అది ఇప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మంచి స్పందన ఉంది. ఏ పథకం కూడా వంద రోజులు అన్నారు, వంద రోజుల్లో అవి అవి అమలు కాలేదు. అమలు కాకపోవడం కూడా మాకు కలిసి వచ్చే అంశము. మేము దాన్నే ప్రజల్లోకి తీసుకుపోతాం. మా ఏదైతే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో దాని ఉన్న వ్యతిరేకతను మేము క్యాచ్ చేసుకొని ఓట్లను సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నామండి. మంచి స్పందన ఉంది. ఎక్కడ పోయినా కానీ మాకంటే ముందు వాళ్ళే రివర్స్ అయ్యి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు త్వరలోనే జరగబోయే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మన యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి విజయాన్ని సాధించబోతుందంటారు?
మంచి ఘన విజయం సాధిస్తుందండి. మినిమం లక్ష మెజార్టీతో గెలుస్తామని మేము అనుకుంటున్నాం. సుధీర్ కుమార్ గారు ఇప్పుడు మాకు ఆయన మంచి ఉద్యమకారుడు. ఫస్ట్ నుంచి ఇప్పటివరకు పార్టీని పట్టుకొని ఉన్నాడు. అట్లాగే మా దయాకర్ రావు కూడా డెవలప్మెంట్ చేసారు. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా, ఒక నాయకుడు లేకపోతే ఎట్లుంటుంది, ఉంటే ఎట్లుంటుంది అనే కొన్ని తేడాలలో అన్నీ మేము బేరీజ్ చేసి పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఎక్కడిదక్కడ మా వల్ల అయినంత వరకు వాళ్ళకు తీసుకు సమాచారాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. అట్లా మంచి రెస్పాన్స్ ఉన్నది.
గత ఎన్నికల కంటే ఈ ఎన్నికల్లో ప్రజలలో ఎలాంటి స్పందన, ఆదరణ కల్పి కనిపిస్తుంది మీకు?
మేము అప్పుడు పదేళ్ళు పదేళ్ళు పాటు మేము చేసిన అభివృద్ధి అవన్నీ పది సంవత్సరాలు కంటిన్యూస్గా గవర్నమెంట్ ఉండేసరికి జనాలకు ఏమనిపించింది అంటే మాకు ఇది చేస్తలేరు, మాకు అది చేస్తలేరు అనేది ఒక థా థాట్ వచ్చిండే. మార్పు కావాలనుకున్నారు, చేసిర్రు. ఆ మార్పు తగ్గట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏ మార్పు చూపిస్తుంది, ఏమొస్తుంది అనేది పబ్లిక్ అందరు తెలిసిపోయింది. సో అదే మాకు ఇప్పుడు పెద్ద ఆయుధంగా మారింది. మేము చెప్పకపోయినా సరే మాకు ఓటేయడానికి పబ్లిక్ సిద్ధంగా ఉన్నారని మేము అనుకుంటున్నాం.
మీ ప్రజలకి ఎలాంటి విషయాలను తీసుకెళ్తున్నారు?
మేము ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తాన్న రెండు వేల ఐదు వందలు ఏమైంది, గృహలక్ష్మి ఏమైంది, తర్వాత పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు అది కాలేదు, రుణమాఫీ అన్నారు అది కాలేదు, కళ్యాణ లక్ష్మి అన్నారు. వచ్చే కళ్యాణ లక్ష్మి పెళ్ళైనాక నెల రోజులలో వచ్చే కళ్యాణ లక్ష్మి విత్ తులం బంగారం అన్నారు. తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు. సో ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన పథకాలే. వాళ్ళు ఏదైతే కళ్యాణ లక్ష్మి పాంప్లెంట్ చూసారో ఆ పాంప్లెంట్లో నిలిపించినాయి. ఎంతమందిని అడిగినా అని ఏ ఇంటికి ఏమొస్తుంది అనేది వాళ్ళే క్లియర్గా చెప్తున్నారు, ఒప్పుకుంటున్నారు. మళ్ళీ మార్పు ఏదైతే వాళ్ళు మార్పు కావాలనుకున్నారో మళ్ళీ అదే మార్పును జనమే చూపిస్తారని మేము ఆశిస్తాం.
ఈసారి మన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంత విజయాల్లో విజయం సాధించబోతుంది?
మేము లక్ష మెజార్టీ అనుకుంటున్నామండి. మినిమం లక్ష మెజార్టీతో గెలుస్తాం. దట్ మా పాలకుర్తి నుంచి వెళ్ళి ఇంకా మిగతా ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నదానికంటే మా కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకో పదివేలు మెజార్టీలోనే ఉంటామని మేము అనుకుంటున్నాం.
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థి ఎవరు?
సుధీర్ కుమార్, డాక్టర్ సుధీర్ కుమార్ గారు అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఉద్యమకారుడు అండి. ఈ రోజులు అంటే మా పబ్లిక్లోకి ప్రత్యక్షంగా కొంతమంది మంచి ఒపీనియన్ ఉందండి.
అతని పైన మీకు ఎలాంటి ఒపీనియన్ ఉంది?
ఉద్యమం చేసిండు, తెలంగాణ కోసం జెండా పట్టిండు, తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నాడు. ఒక డాక్టరు, దళిత బిడ్డ, మా మాదిగ సమాజానికి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఎక్కడ ఎటువంటి పార్టీలు మారలేదు, ఒకరిని మోసం చేయలేదు, ఒకరి దగ్గర పోయి చేయి చాపలేదు. ఈ రోజు వరకు కూడా సొంతిల్లు లేకుండా పార్టీ కోసం కష్టపడి పబ్లిక్ కోసం పనిచేసే అభ్యర్థిని మా కేసీఆర్ గారు నిలబెట్టారు. అది మా అందరికి సంతోషకరం. అది కూడా ఒక మంచి ఆయుధం మాకు.
ఇది ఇదే విషయాన్ని మనం ఇంకా కొంతమంది నాయకులను అడిగి తెలుసుకుందాం. నమస్తే నమస్తే అండి. నమస్తే అండి. నమస్తే.
నమస్తే.
మీరు ఏదైతే ప్రచారంలో గడప గడపకి వెళ్తున్నారో మీకు ఎలాంటి ఆదరణ లభిస్తుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరు గంటలు చేయలేదు, అందరు జనాలు మొత్తం రివర్స్ అయ్యారు. ఒక బీఆర్ఎస్ పార్టీకి రథం కడతాను.
బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన కడుతుండ్రు. అంటే ఈసారి ఎన్నికల్లో ఏ ఒక్క పార్టీ పార్లమెంట్ వరంగల్ పార్లమెంట్లో విజయం సాధించబోతుంది?
TRS TRS లక్ష మెజార్టీతో గెలుస్తుంది పక్కా కన్ఫామ్.
TRS hundred percent. ఎంత విజయం సాధించబోతుంది? లక్ష మెజార్టీ పక్కా కన్ఫామ్. అంటే ప్రభుత్వం ప్రవే ప్రవేశపెట్టిన పథకాలు ఎలా అనిపిస్తుంది మీకు?
ఏది ఆ కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఏది కాలే. జనాలు మొత్తం రివర్స్ అయ్యారు. దయాకర్ రావు కావాలంటారు. పాలకుర్తి నియోజకవర్గంలో మొత్తం ఫుల్ మెజార్టీ బీఆర్ఎస్ వస్తుంది.
అంటే గత ఎన్నికలకు ఈ ఎన్నికలకు చూసుకుంటే ప్రజలలో ఆదరణ పెరిగిందంట బీఆర్ఎస్ పార్టీకి.
పెరిగింది, వంద శాతం పెరిగింది. జనాలు మొత్తం కాంగ్రెస్ నమ్మకుండా అయిపోయారు, అంతా బీఆర్ఎస్ వైపే చూస్తారు.
అంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఎందుకు ప్రజలు నమ్మలేకపోతున్నారు?
ఆరు గ్యారెంటీలు చెప్తాను, ఏది చేయలే కదా. రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి,
మరి ఆరు గ్యారంటీలో ఉచిత బస్ ప్రయాణం, మళ్ళా గ్యాస్ మీ గ్యాస్ సబ్సిడీ ఇలాంటి ప్రవేశపెట్టింది కదా.
ఉచిత బస్ ప్రయాణం ఫెయిల్ అయింది. ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకుంటూ మొగలకు ప్రిఫరెన్స్ లేకుండా అయిపోయింది, సీట్లే దొరుకుతలేవు.
రెండు వందల యూనిట్ కరెంటు కూడా ఫ్రీ ఇస్తుంది.
అది ఏది కాలే, ఇంకా కాలే, జీరో బిల్ ఇంకా రాలేదు, రాలేదు.
జీరో బిల్ రాలేదా? ఇదే మీకు అవకాశంగా మారిందంటారు బీఆర్ఎస్ పార్టీకి.
ఇదే అవకాశం మారి ఆల్రెడీ బీఆర్ఎస్ గెలపడానికి జనాలు రెడీగా ఉన్నారు.
ఈసారి ఎలాంటి ఆదరణ ప్రజలలో ఉండబోతుంది సార్?
వందకు తొంభై తొమ్మిది శాతం బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందని మాకు నమ్మకం ఉన్నది. ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలల్లా ఒక ఫస్ట్ ఇచ్చిన గ్యారంటీ ఏంటిదంటే ఉచిత బస్సు పెట్టిండు. ఉచిత బస్సు పెట్టి మహిళలు కొట్టుకొని సత్తారు. మగవాళ్ళు ఛార్జ్ పెట్టుకొని బస్సు కాడికి పోతే మగోని టికెట్ దొరకక నిలబడి ఎదురు చూస్తాండు. ఒక టైంకు పోదాం అనుకున్నా కూడా బస్సులు లేక ఆడవాళ్ళ కూర్చోగలుగుతారు. అక్కడ మగవానికి ప్రిఫరెన్స్ లేదు. మగవాళ్ళు కూ టికెట్ తీసుకొని కూర్చున్నా కూడా మగవాళ్ళని లేపి ఆడవాళ్ళు కూర్చునే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఏదన్నా చిన్న ఇంట్లో ఆడమని కూడా ఒక చిన్న మాట అన్నా కూడా అలిగి ఆధార్ కార్డు పట్టుకొని పోయి బస్సు ఎక్కి సాయంత్రం వచ్చే పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఎందుకు ఉచిత బస్సు పెట్టమని ఎవరు అడగలే కదా, మహిళలు అడిగిరా?
ఉచిత కరెంటు పైన మీ
ఉచిత కరెంటు పైన ఇచ్చిర్రు, ఉచిత కరెంట్ ఇచ్చిర్రు. అది వచ్చిన వాళ్ళకే వర్తించిన వాళ్ళకే వర్తిస్తుంది, వర్తించిన వాళ్ళకు పాపం పేదలకు కూడా కొంతమందికి వర్తిస్తుంది, కొంతమందికి వర్తిస్తలేదు. మళ్ళీ ఆ వర్తించింది కూడా బిల్లులు కట్టమని కూడా అదనంగా బిల్లులు ఎత్తారు.
గ- గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి ఆదరణ ఉందంటారు?
ఆరు గ్యారంటీలు అమలు అయితేనో కాంగ్రెస్కు ప్లస్ ఉంటుంది. ఆరు గ్యారంటీలు అమలు కాలే కాబట్టి రుణమాఫీ కాలే, కెనాల్ నీళ్ళు వాటర్
రుణమాఫీ గురించి ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేపడతానంటుంది.
వంద రోజులు అన్నారు, వంద రోజులు అయిపోయింది. వంద రోజులు అన్నారు, వంద రోజులు అయిపోయింది.